Aspirants, welcome to PPS Academy. So మనం ఈ క్లాస్లో ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించినటువంటి గతంలో ఇచ్చినటువంటి ఒక 21 నోటిఫికేషన్స్, అంటే 21 నోటిఫికేషన్స్ ద్వారా 890 పోస్టులు అనేది విడుదల చేయడం జరిగింది. సో అలా APPSC అనేది గతంలో విడుదల చేసినటువంటి పోస్టులకు సంబంధించి పరీక్ష తేదీలను అనేది ప్రకటన చేయడం జరిగింది. అయితే ఈ పరీక్ష తేదీలను రెండు విడతల్లో జరుగుతాయని ఈరోజు మనం ప్రముఖ మ్యాగజైన్లో అనేది చూడడం అనేది జరుగుతుంది. సో అందులో భాగంగా 21 నోటిఫికేషన్స్, టోటల్గా 890 పోస్టులు. అదేవిధంగా ఈ 890 పోస్టులకి అనేది జనవరి 27 నుండి జనవరి 31 వరకు అనేది ఒక స్టేజ్ ఆఫ్ ఎగ్జామ్స్ అనేవి జరుగుతాయి, అంటే మొదటి దశలో అనేవి జరుగుతాయి. అదేవిధంగా ఫిబ్రవరి 9 నుంచి ఫిబ్రవరి 13 వరకు అనేది సెకండ్ స్టేజ్ ఆఫ్ ఎగ్జామ్స్ అనేవి జరుగుతాయి. ఇలా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏదైతే ఉందో రెండు విడతల్లో అనేది ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించినటువంటి పరీక్ష తేదీల్ని ప్రకటన చేయడం జరిగింది. అయితే ఈ తేదీల్లో అత్యంత ఇంపార్టెంట్ అయినటువంటి మరొక ఎగ్జామ్ ఏంటి అంటే ఫారెస్ట్ సర్వీస్ సంబంధించినటువంటి గతంలో ప్రిలిమ్స్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ప్రిలిమ్స్తో పాటు ఇక మెయిన్స్ ఎగ్జామ్ డేట్లు కూడా విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా మోటార్ వెహికల్కి సంబంధించి కానీ, అగ్రికల్చర్ ఆఫీసర్స్కి సంబంధించి ఇలా సుమారుగా అన్ని పరీక్ష తేదీల గురించి కూడా ఈ క్లాస్లో మీకు వివరణాత్మకంగా ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఒక్కసారి ఏ ఎగ్జామ్ ఏ తేదీన జరుగుతుంది అనేటువంటి ఒక అఫీషియల్ వెబ్సైట్ అనేది మనం సందర్శించి అఫీషియల్ వెబ్సైట్ ద్వారా ఎగ్జామ్ డేట్స్ అనేది చూసే ప్రయత్నం అనేది చేద్దాం. సో మనం ఇప్పుడు అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. సో అఫీషియల్ వెబ్ నోట్లోకి వెళ్ళే ప్రయత్నం అనేది చేసేటప్పుడు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ Andhra Pradesh public service commission so మనకి రిలీజ్ చేసిన అఫీషియల్ వెబ్ నోట్ గురించి అనేది ఇక్కడ మాట్లాడుతున్నాం. ఈ అఫీషియల్ వెబ్ నోట్లో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క 21 నోటిఫికేషన్కి సంబంధించి రకరకాల ఎగ్జామ్స్ అనేది ఏ పాటికే ఫాలో అయ్యేటువంటి వ్యక్తులు ఉంటారు. మనకి కొంతమంది మోటార్ వెహికల్కి సంబంధించిన ఎగ్జామ్ రాస్తారు, కొందరు అగ్రికల్చర్, కొందరు ఫారెస్ట్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళందరూ కూడా చాలా క్లారిటీగా ఈ డేట్స్ అనేవి ఏవైతే ఉన్నాయో ఈ డేట్లను అనేది అబ్జర్వేషన్ చేయడానికి ప్రయత్నం చేయండి. సో అందులో ఫస్ట్గా మనం చూసుకున్నట్లయితే, అందులో మనం ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే agriculture officer in agriculture service, అంటే వ్యవసాయానికి సంబంధించి సో అగ్రికల్చర్ ఆఫీసర్స్ నోటిఫికేషన్ అనేది గతంలో ఇవ్వడం జరిగింది. సో ఆ నోటిఫికేషన్కి సంబంధించి మనకి paper general studies paper 1 and mental ability అంటారు. అంటే general studies and mental ability paper 1 అనేది ప్రతి ఎగ్జామ్ కూడా కామన్గా ఉంటుంది.
ప్రతి ఎగ్జామ్ మీరు ఏ ఎగ్జామ్ తీసుకున్నా కంపల్సరీగా general studies mental ability paper 1 అనేది కామన్గా ఉంటుంది. ఇప్పుడు రాబోయేటువంటి Group-1, Group-2లో కూడా ఈ జనరల్ స్టడీస్ మెంటల్ ఎబిలిటీ అనేది కీలక పాత్ర అనేది పోషించడం జరుగుతుంది. సో ఇటువంటి సందర్భంలో ఈ అగ్రికల్చర్ ఆఫీసర్కి సంబంధించినటువంటి 27 అంటే జనవరి 27 కరెక్ట్గా ఇంకా మనకు 2 months time అనేది ఉంది. ఈ 27 జనవరి ఫస్ట్ పేపర్ 9:30 AM నుండి 12 వరకు అనేది జరుగుతుంది జనరల్ స్టడీస్. సో అగ్రికల్చర్కి సంబంధించినటువంటి పర్టికులర్గా వాళ్ళ సబ్జెక్ట్ పేపర్ అనేది మనకి 28 పేపర్ 2 అనేది జరుగుతుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే 2:30 నుండి 5 వరకు అనేది జరుగుతుంది. అంటే మనకి 9th one అనేది చూసుకున్నట్లయితే ఈ నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే అగ్రికల్చర్ ఆఫీసర్కి సంబంధించి జనరల్ స్టడీస్ అనేది 27 అనేది మనకు జరిగితే పేపర్ 2 అనేది అగ్రికల్చర్కి సంబంధించి 2:30 to 5 PM అనేది జరుగుతుందని గుర్తుపెట్టుకోవాలి. ఇక సెకండ్ వన్ చూసుకున్నట్లయితే టెక్నికల్ అసిస్టెంట్ అనేటువంటి మరొక ఎగ్జామ్ అనేది ఇక్కడ ఉన్నది. మనకి టెక్నికల్ అసిస్టెంట్ అనేటువంటి మరొక ఎగ్జామ్ అనేది ఉంది. సో ఆ ఎగ్జామ్కి సంబంధించి మనకి 27 ఎగ్జామ్ జరగబోతుంది. ఈ 27 మనకి 9:30 AM నుండి 12 AM వరకు అనేది జరుగుతుంది. గ్రౌండ్ వాటర్ సబార్డినేట్ సర్వీస్కి సంబంధించినటువంటి ఒక టెక్నికల్ సర్వీస్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ గతంలో నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఆ నోటిఫికేషన్కి సంబంధించి మనకి 27 ఎగ్జామ్ డేట్ రిలీజ్ చేశారు. ఇది కూడా జనరల్ స్టడీస్ పేపర్ 1 అనేది మనకి 27 మార్నింగ్ అనేది జరుగుతుంది. తరువాత తేదీ పేపర్ 2 అనేది జియో ఫిజిక్స్ అనేటువంటి పేపర్ వాళ్ళకి సపరేట్గా ఒక పేపర్ అనేది ఉంటుంది, సబ్జెక్ట్ పేపర్. ఆ పేపర్ 28 అనేది జరిగే అవకాశం అనేది ఉంటుంది. అదేవిధంగా మీరు చూస్తున్నారు నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే జేఎల్ పేపర్ అంటున్నాం. ఇది లైబ్రేరియన్ సైన్స్కి సంబంధించి మనకి ఇంటర్మీడియట్ అంటే ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్లో ఉండేటువంటి లైబ్రరీ లెక్చరర్స్ అనేటువంటి లైబ్రరీ సైన్స్ చదివే వాళ్ళు, పర్టికులర్గా వాళ్ళు లైబ్రరీ సైన్స్ చదివి ఉండాలి. అలాంటి వాళ్ళకి అనేది 27 మార్నింగ్ జనరల్ స్టడీస్ పేపర్ అనేది ఉంటుంది. 28న లైబ్రరీ వాళ్ళ పర్టికులర్గా సబ్జెక్ట్కి సంబంధించిన పేపర్ అనేది 28 అనేది ఉండాలి. కాబట్టి ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించాలి మిత్రమా. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనేది విడుదల చేసినటువంటి ఈ పరీక్ష తేదీల్లో జనరల్ స్టడీస్ పేపర్ అనేది ఒక రోజు ఉంటే మర్నాడు పేపర్ 2 సబ్జెక్ట్కి సంబంధించినటువంటి పేపర్ 2 అనేది ఉండడం జరుగుతుంది. అయితే ఇక్కడ చాలా కీలకమైనటువంటి అంశం ఏంటంటే ఎవరి సబ్జెక్ట్లో వాళ్ళు అనేది నిష్ణాతులై ఉంటారు. ఎందుకంటే ఆ సబ్జెక్ట్తో కనీసం 4-5 సంవత్సరాలు అనుభవాన్ని కలిగి ఉంటారు. కానీ జనరల్ స్టడీస్లో విషయానికి వస్తే ఎవ్వరు కూడా నిష్ణాతులు కారు. ఎందుకంటే అది ఎంత నేర్చుకున్నా కూడా డే టు డే అప్డేట్ అవుతుంటాయి. అప్డేట్కు అనుగుణంగా అనేది జనరల్ స్టడీస్ అనేది ఎప్పటికీ మారుతూనే ఉంటుంది. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్ రిలీజ్ చేసేటువంటి అన్ని ఉద్యోగాల్లో కూడా జనరల్ స్టడీస్ పేపర్ అనేది కీలకం కాబోతుంది. సో దీనికి సంబంధించిన వీడియోలు మన PPS Academy డైలీగా చేస్తుంది, చేస్తుంది. ఎగ్జామ్ జరిగేంత వరకు కూడా ఏదో ఎంసీక్యూస్ రూపంలో ఏదో ఒక రూపంలో మీకు ఖచ్చితంగా అనేది 21 నోటిఫికేషన్ సంబంధించిన జనరల్ స్టడీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో వీడియోలు ప్రతిరోజు వస్తున్నాయి, ఇంకా వస్తాయి. మీరు అబ్జర్వ్ చేయండి. సో దాని ద్వారా మీరు అనేది జనరల్ స్టడీస్ని ఇంకాస్త సులభతరంగా ప్రిపేర్ అవ్వడం కోసం మన PPS Academy మీతో ఎప్పుడు ఉండడం అనేది జరుగుతుంది. రైట్, నెక్స్ట్ వన్ చూస్తున్నాం మనం. ఎస్, పేపర్ 1 ప్రతిదానికి కామన్ అండి. పేపర్ 2 అనేది ఆ వ్యక్తులు అనేది అప్లై చేసుకోవాలి. వెరీ గుడ్ అండి. నెక్స్ట్ వన్ చూస్తున్నాం, హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ గ్రేడ్ 2కి సంబంధించినటువంటి ఎగ్జామ్కి మనకి 27న మనకి జనరల్ స్టడీస్ పేపర్ అనేది కామన్గా జరుగుతుంది. 28న ఆ సబ్జెక్ట్ పేపర్ అనేది జరుగుతుంది, ఎడ్యుకేషన్ అనేటువంటి సబ్జెక్ట్ పేపర్ అనేది జరుగుతుంది. అట్లనే మనం చూసుకున్నట్లయితే అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ అండి, ఇది ఓన్లీ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ మాత్రమే, వాళ్ళకు కూడా జనరల్ స్టడీస్ పేపర్ అనేది కామన్గా ఉంది. సో తర్వాత వాళ్ళకి సివిల్ అండ్ మెకానికల్కి సంబంధించినటువంటి ఇంజనీరింగ్ పేపర్ అనేది సపరేట్గా జరుగుతుంది. సో దాంతోపాటు సివిల్ ఇంజనీర్ వాళ్ళకి అనేది, అంటే వాళ్ళకి సివిల్ మెకానికల్ ఇంజనీరింగ్ వాళ్ళైతే వాళ్ళకి 28 ఎగ్జామ్, అదేవిధంగా సివిల్ ఇంజనీరింగ్ వాళ్ళకైతే 29 ఎగ్జామ్ అండి. ఇక నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే హార్టికల్చర్ ఆఫీసర్కి సంబంధించినటువంటి ఆంధ్రప్రదేశ్ మరొక నోటిఫికేషన్ మనకు ఆల్రెడీ గతంలో ఇచ్చింది. ఆ నోటిఫికేషన్కి సంబంధించి జనరల్ స్టడీస్ పేపర్ ఏదైతే ఉంటుందో అది మళ్ళా 27 జరుగుతుంది. వాళ్ళ హార్టికల్చర్ పేపర్ 1 అనేది, పేపర్ 2 అనేది చూసుకున్నట్లయితే ఎప్పుడు జరుగుతుందంటే 29 జరుగుతుంది. చూడండి, ఇక్కడ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, సివిల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో జనరల్ స్టడీస్ పేపర్ కామన్గా జరిగిన తర్వాత 1 డే గ్యాప్ వచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారంటే 29 అనేది హార్టికల్చర్ పేపర్ అనేది రాయడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా హార్టికల్చర్ మన పేపర్ 3 కూడా ఉంటుంది. మనకి paper 1 general studies, paper 2 అనేది హార్టికల్చర్, పేపర్ 3 హార్టికల్చర్ మీద ఉంటుంది. అది మళ్ళీ మీరు 13 రాయడం అనేది జరుగుతుంది. టోటల్గా 3 పేపర్స్ రాయాల్సి ఉంటుంది హార్టికల్చర్ ఆఫీసర్స్ మనకి. ఇక నెక్స్ట్ వన్ చూస్తున్నాం మనం, assistant engineering in various engineering subordinate సర్వీస్కి సంబంధించినటువంటి వీళ్ళకి కూడా జనరల్ స్టడీస్ అనేది కామన్ పేపర్ ఉంటుంది. సివిల్ మెకానికల్ అనేది కామన్గా 30 ఎగ్జామ్ అనేది ఉండడం అనేది జరుగుతుంది. ఇక assistant motor vehicle inspector, so ఈ వీడియో చూస్తున్నటువంటి గతంలో కొంతమంది విద్యార్థులు మన ఇన్స్టిట్యూట్కి ఫోన్ చేయడం జరిగింది. సో జనరల్ స్టడీస్ పేపర్ ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి సార్, ఏ విధంగా అనేది జనరల్ స్టడీస్ పేపర్లో ఎక్కువ మార్కులు తీసుకురావాలి. సో దీని మీద మళ్ళీ మనకు ఇంకో వీడియో రావడం జరుగుతుంది. ఈ ఎగ్జామ్స్ అన్నింటిలో కామన్గా ఉండే జనరల్ స్టడీస్ పేపర్ అనేది ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలనేది కామన్గా మీకు మళ్ళీ తీసుకురావడం జరుగుతుంది ఒక వీడియో. సో ప్రెసెంట్ మనం ఓన్లీ ఎగ్జామ్ డేట్స్ మాత్రమే అనౌన్స్మెంట్ చేస్తున్నాం. సో అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్కి సంబంధించి 27 మనకి ఎగ్జామ్ అనేది ఉంటుంది మనకి. అదేవిధంగా జనరల్ స్టడీస్, ఆటోమొబైల్ ఇంజనీరింగ్ అని వాళ్ళ సపరేట్ పేపర్ ఏదైతే ఉంటుందో అది 28 అనేది మనకు ఉండడం జరుగుతుంది. ఇక junior office assistant director general of the మనకి ఏదైతే ఉంటుందో గ్రూప్ 4 సర్వీస్కి సంబంధించినటువంటి పేపర్, ఇందులో కూడా మనకి జనరల్ స్టడీస్ 27 ఉంటుంది. అదేవిధంగా 13 general English and general Telugu paper అనేది ఉండడం జరుగుతుందని గుర్తుపెట్టుకోవాలి.
ఇక నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే అసిస్టెంట్ ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫిషర్స్ అంటున్నాం మనం. ఇది మనకి 27 జనరల్ స్టడీస్ పేపర్ అనేది ఉంటుంది. సబ్జెక్ట్ పేపర్ అనేది పర్టికులర్గా మనకి పేపర్ 2 అనేది ఏ తేదీన ఉండడం జరుగుతుందంటే 29 ఉండడం జరుగుతుంది. అదేవిధంగా మనకి వార్డెన్కి సంబంధించి వెల్ఫేర్కి సంబంధించినటువంటి మరొక పేపర్ జనరల్ స్టడీస్ 27, అదేవిధంగా 29 పర్టికులర్గా సబ్జెక్ట్ పేపర్ అనేది ఉంటుంది. ఇక నెక్స్ట్ వన్ రాయల్టీ ఇన్స్పెక్టర్ అంటున్నాం జియాలజీ సర్వీస్కి సంబంధించి. ఇది కూడా మనకి 27 జనరల్ స్టడీస్ పేపర్ అనేది ఉంది. 28 అనేది జియాలజీకి సంబంధించిన పర్టికులర్ పేపర్, ఆ సబ్జెక్ట్ పేపర్ అనేది ఉంటుంది. ఇక మనకి ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ అనేసి అంటున్నాం. ఇది కూడా మనకి ఏంటంటే 27 జనరల్ స్టడీస్ పేపర్, 29 అనేది వాళ్ళ సబ్జెక్ట్కి సంబంధించిన పేపర్ అనేది ఉంటుంది. ఇక జూనియర్ అకౌంట్ ఆఫీసర్ అండి, ఎవరైతే commerce students, more than commerce students మన తెలుగు రాష్ట్రాల్లో ఉంటారు, కానీ వాళ్ళ కోసం మనకి 27 అనేది మనకి ఏముంటుందంటే జనరల్ స్టడీస్ పేపర్ ఉంటుంది. సబ్జెక్ట్ పేపర్ ఏదైతే ఉంటుందో, కన్సర్డ్ కామర్స్ సబ్జెక్ట్ పేపర్ ఏదైతే ఉంటుందో అది 13 మనకి ఎగ్జామ్ జరగబోతుంది, కామర్స్ పైన అనేది ఉంటుంది. ఇక నెక్స్ట్ వన్ చూస్తున్నాం మనం జిల్లా సైనిక్ వెల్ఫేర్ ఆఫీసర్కి సంబంధించి ఏపీ సైనిక్ వెల్ఫేర్ సర్వీస్కి సంబంధించి. సో ఈ పేపర్ అనేది చూసుకున్నట్లయితే 27 మనకి జనరల్ స్టడీస్ ఉన్నట్లయితే 30 అండ్ 30లో మనకి ఏంటంటే సబ్జెక్ట్ పేపర్స్ అనేవి సబ్జెక్ట్ పేపర్తో పాటు కొన్నిటికి ఇంగ్లీష్ అండ్ తెలుగు అనేది మ్యాండేటరీగా పెట్టడం అనేది జరిగింది. మ్యాండేటరీగా పెట్టడం జరిగింది కాబట్టి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చూసే ప్రయత్నం అనేది చేస్తాం. ఇక నెక్స్ట్ వన్ చూస్తున్నాం మనం మోస్ట్ ఇంపార్టెంట్ మనకి సో వెల్ఫేర్ ఆర్గనైజర్కి సంబంధించి, అదేవిధంగా డ్రగ్గెస్ట్ మ్యాన్ గ్రేడ్ 2కి సంబంధించి, టెక్నికల్ అసిస్టెంట్కి సంబంధించి, వీటికి సంబంధించి మనకి చూసుకున్నట్లయితే 2:30కి అనేది మనకి ఉండడం జరుగుతుంది జనరల్ స్టడీస్ పేపర్ అనేది వీళ్ళకి వెల్ఫేర్ ఆర్గనైజర్కి అనేది. అదేవిధంగా 28న మనకి వాళ్ళ యొక్క సెక్రటరీ ఎబిలిటీ అనే పేపర్ అనేది 28 అనేది ఉండడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ వన్ చూసుకుంటున్నాం మనం ఫారెస్ట్ సబార్డినేట్ సర్వీస్కి సంబంధించి మార్నింగ్ 31 అంటే జనవరి 31న మనకి 9:30కి అనేది ఎగ్జామ్ అనేది జనరల్ స్టడీస్ మీద ఉంటే ఐటీఐ సివిల్ డ్రగిస్ట్ మ్యాన్కి సంబంధించిన ఆ పేపర్ అనేది పేపర్ 2 29 అనేది ఉంటుంది అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇక నెక్స్ట్ వన్ మెయిన్ ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్. గతంలో మన స్టూడెంట్స్ అందరికి కూడా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి ప్రిలిమ్స్ ఎగ్జామ్ క్వాలిఫై అయ్యడానికి కొన్ని అంటే అప్పుడు మనకు ఒక 1 month 2 months dates ఇచ్చాడు. ఆ డేట్లో ఇంపార్టెంట్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో ఆ ఇంపార్టెంట్ ఏరియాస్ మీద వీడియోస్ చేసాం. మరికొన్ని ఇంపార్టెంట్ వీడియోస్ మీద ఇంకా వీడియోస్ అనేది అప్లోడ్ అవుతూనే ఉన్నాయి రోజు కూడా. మెయిన్స్ ఎగ్జామ్ కోసం చాలా మంది కాల్ చేస్తున్నారు మెయిన్స్ ఎగ్జామ్ ఎప్పుడెప్పుడు సార్ అని. సో వాళ్ళ కోసం బిగ్గెస్ట్ అనౌన్స్మెంట్ ఏంటి అంటే మనకి గుర్తుపెట్టుకోండి, మనకి ఫిబ్రవరి 9, 2026న forest beat officer and assistant beat officer FBO ABOకి సంబంధించినటువంటి మెయిన్స్ ఎగ్జామ్ జరగబోతుంది. ఇది మనకు ఆల్రెడీగా ప్రిలిమ్స్ కండక్ట్ చేశారు. ఇప్పటి వరకు కొన్ని ఎగ్జామ్స్ అనేది ప్రిలిమ్స్ కండక్ట్ చేయలేదు. ఆ ప్రిలిమ్స్ కండక్ట్ చేయకపోయిన ఎగ్జామ్స్ అన్నిటికి కూడా స్టేజ్ 1లో స్టేజ్ 1 ఎగ్జామ్స్ పెట్టారు. ఈ స్టేజ్ 2 ఏంటంటే మెయిన్స్ ఎగ్జామ్కి సంబంధించి. ఇప్పుడు FBO ABOకి సంబంధించి ఓన్లీ ఏంటంటే మెయిన్స్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఎగ్జామ్ డేట్స్ అనేవి రిలీజ్ చేశారు. ఫిబ్రవరి 9 అనేది ఈ ఎగ్జామ్ జరగబోతుంది. ఫిబ్రవరి 9 FBO ABO. So ఇది అనేది కొంచెం మీరు ఏం చేస్తారంటే క్లారిటీగా అనేది గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ వన్ చూస్తున్నాం మనం general science and general mathematics అనేది వాళ్ళకు పేపర్, అదేవిధంగా క్వాలిఫైయింగ్ పేపర్ అనేది ఇంగ్లీష్ అండ్ తెలుగు అనేది ఉండబోతుందని గుర్తుపెట్టుకోవాలి. ఇక నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే tender in AP forest subordinate సర్వీస్కి సంబంధించి మనకి చూసుకున్నట్లయితే ఫిబ్రవరి 2న అనేది ఉంటుంది. అదేవిధంగా general science and general mathematics అనేది పేపర్ 2 అనేది ఉంటుంది. ఇక next one executive officer grade 3 AP endowment అనేసి అంటున్నామండి. ఏపీ ఎండోన్మెంట్కి సంబంధించినటువంటి ఈ ఎగ్జామ్ గురించి కూడా చాలా మంది ఎదురు చూస్తున్నారు. సో 11/2 అంటే ఫిబ్రవరి 11వ తేదీన ఎగ్జిక్యూటివ్ ఎండోన్మెంట్ ఆఫీసర్కి సంబంధించిన ఎగ్జామ్ అనేది జరగబోతుంది. సో హిందూ ఫిలాసఫీ అనేటువంటి సెకండ్ పేపర్ అందులో ఉంటుంది, అది మధ్యాహ్నం జరగబోతుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, ఎండోన్మెంట్ ఆఫీసర్స్ ఎవరైతే ఉంటారో ఆ ఎండోన్మెంట్ ఆఫీసర్కి సంబంధించినటువంటి ఎగ్జామ్కి సంబంధించినటువంటిది 11th డేట్న మార్నింగ్ ఒక షిఫ్ట్లో, సెకండ్ షిఫ్ట్లో అనేది జరుగుతుంది. మార్నింగ్ అనేది జనరల్ స్టడీస్ పేపర్కి ఇంపార్టెన్స్ ఇస్తే సెకండ్ షిఫ్ట్ అనేది హిందూ ఫిలాసఫీకి అనేది మనకి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్కి సంబంధించి ఫారెస్ట్ సబార్డినేట్స్ సంబంధించినటువంటి ఈ సెక్షన్ ఆఫీసర్ ఎగ్జామ్ అనేది మనకి ఫిబ్రవరి 12 అనేది జరుగుతుంది. అదేవిధంగా మ్యాథమెటిక్స్ అనే పేపరు, జనరల్ ఫారెస్ట్ అనే పేపర్, ఇంకో రెండు పేపర్లు అనేవి 13 మార్నింగ్ 13 ఈవినింగ్ అనేవి జరగబోతున్నాయి, గుర్తుపెట్టుకోవాలి. అంటే ఫిబ్రవరి 12న ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ అనేది, అదేవిధంగా ఫిబ్రవరి 13 అనేది మనకి second paper and third paper అనేది జరగబోతుంది. సో ఇలా మనకి సుమారుగా ఒక 21 నోటిఫికేషన్స్కి సంబంధించినటువంటి డేట్స్ ఏవైతే ఉన్నాయో ఆ డేట్స్ అనేది సుమారుగా ఈటిల ద్వారా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ 890 పోస్టుల్ని భర్తీ చేయబోతుంది. ఆ భర్తీ చేయడం కోసం అనేది కొన్నిటికి ప్రిలిమ్స్ డేట్లు, కొన్నిటికి మెయిన్స్ డేట్స్ అనేది విడుదల చేయడం జరిగింది. సో ఏ ఎగ్జామ్ ఎవరైతే రాస్తున్నారో వాళ్ళకి కరెక్ట్గా ఒక 2 to 3 months అనేది చాలా విలువైనటువంటి సమయం అనేది ఉంది. ఎందుకు ఇక్కడ చాలా విలువైనటువంటి సమయం అని చెప్తున్నానంటే మిత్రమా, ఇక్కడ చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఈ ఉద్యోగాలకి పోటీ అనేది చాలా తక్కువగా అనేది ఉంటుంది. ఇప్పుడు ఒక ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి కానీ, లేదా మోటార్ వెహికల్కి సంబంధించి కానీ, వెల్ఫేర్ ఆఫీసర్కి సంబంధించి, లైబ్రేరియన్ పోస్టులకు సంబంధించి, అగ్రికల్చర్ పోస్టులకు సంబంధించి చాలా కాంపిటీషన్ చాలా తక్కువగా అనేది ఉండడం జరుగుతుంది. ఎప్పుడైతే ఈ కాంపిటీషన్ తక్కువగా అనేది ఉంటుందో సో అభ్యర్థులు కొంచెం కష్టపడినా కూడా డెఫినెట్గా మనం ఏం చేస్తామంటే సక్సెస్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. అయితే మీరందరూ చాలా జాగ్రత్తగా ఫోకస్ చేయాల్సినటువంటి అంశం ఏంటి అంటే గుర్తు పెట్టుకోండి, జనరల్ స్టడీస్ మీ పేపర్ మీకు డెఫినెట్గా వస్తుంది, మీ పేపర్ మీకు డెఫినెట్గా వస్తుంది. జనరల్ స్టడీస్ మాత్రమే మీరు ఫోకస్ అనేది చేయాలి. సో ఇది మనకి ఈ యొక్క ఫారెస్ట్ ఆఫీసర్కి సంబంధించిన mains exam date and other ఎగ్జామ్కి సంబంధించి. So thank you for all.